జై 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 యేసు ప్రభు, మాకైరానున్న ప్రభువా. జై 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 యేసు ప్రభు. పరిశుద్ధాత్మ శక్తిని పొంది, పరిశుద్ధాత్మ శక్తిని పొంది భూదిగంతముల వరకు సాక్షులుగా నొందోరనినా, సాక్షులుగా నొందోరనినా. జై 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 యేసు ప్రభు, మాకై రానున్న ప్రభువా. జై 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 యేసు ప్రభు. ఆంద్రేయా సీమోనును చూసి మెస్సయ్యను కనుగొంటిమని, ఆంద్రేయా సీమోనును చూసి మెస్సయ్యను కనుగొంటిమని, తెచ్చెనతని యేసు కడకు, తెచ్చెనతని యేసు కడకు. జై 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 యేసు ప్రభు, మాకై రానున్న ప్రభువా. జై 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 యేసు ప్రభు. పిలుపు సమరయ పట్టణములో ప్రభువార్తను ప్రకటింపగా, పిలుపు సమరయ పట్టణములో ప్రభువార్తను ప్రకటింపగా, ఎంతో సంతోషము కల్గిన్, ఎంతో సంతోషము కల్గిన్. జై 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 యేసు ప్రభు, మాకై రానున్న ప్రభువా. జై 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 యేసు ప్రభు. మనము ప్రభుని సంబంధులము, లోబడే లోకము దృష్టునికి. మనము ప్రభుని సంబంధులము, లోబడే లోకము దృష్టునికి. లోకము ప్రభుని ఎరుగవలెన్, లోకము ప్రభుని ఎరుగవలెన్. జై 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 యేసు ప్రభు, మనకై రానున్న ప్రభువా. జై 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 యేసు ప్రభు. దేవుని ప్రేమ మన హృదయమున కుమ్మరింపబడినందున, దేవుని ప్రేమ మన హృదయమున కుమ్మరింపబడినందున ధైర్యముతో సాటించెదము, ధైర్యముతో సాటించెదము. జై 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 యేసు ప్రభు, మాకై రానున్న ప్రభువా. జై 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 యేసు ప్రభు. ప్రభుని వాక్యము మన హృదయములో వసించుచున్నందున, ప్రభుని వాక్యము మన హృదయములో వసించుచున్నందున వాక్యమును ప్రకటించెదము, వాక్యమును ప్రకటించెదము. జై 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 యేసు ప్రభు, మాకై రానున్న ప్రభువా. జై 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 యేసు ప్రభు. నన్ను రక్షించిన ప్రభు యేసుని నమ్మి సమస్తము చేసెదను. నన్ను రక్షించిన ప్రభు యేసుని నమ్మి సమస్తము చేసెదను. యేసు నాకెప్పుడో హల్లెలూయా, యేసు నాకెప్పుడో హల్లెలూయా. జై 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 యేసు ప్రభు, మాకై రానున్న ప్రభువా. జై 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 యేసు ప్రభు.